మిట్టా బ్రేకులు వేస్తున్నాడు ఏంటి? ఏంటి? వాటర్ లేవు, వాటర్ లేదు. వాళ్ళ దగ్గర వాటర్ తెచ్చుకున్నట్టు.
తమ్ముడు బ్యాగ్ దారా.
కవర్ పట్టుకోమని, కవర్ పనికొస్తే మళ్ళీ మామూలు తీసి బ్యాగ్ ఎత్తుకొచ్చా నువ్వు? బ్యాగ్ తెచ్చుకుందా?
ఇటు రామ్మా, ఇటు రామ్మా, ఇటు రామ్మా.
తెగిపోద్ది అది. ఇక్కడే మెట్లు ఉన్నాయి, కొంచెం దిగమాకండి, చూసుకొని దిగండి.
ఇంటికి వెళ్ళిపోండి మీరు, ఇంటికి వస్తాం, ఇంటికి వెళ్ళిపోండి మీరు. వస్తే అందరు వస్తాం, అందరికి వస్తాం. వెళ్ళండి అమ్మ.
బండి ఉంది, బండి ఉంది, కనపడుతుంది, కనపడుతుంది బండి.
బండిది బండిది
అమ్మా ఉప్పు, బియ్యము, నూనె ప్యాకెట్, రొట్టె ప్యాకెట్ తీసుకున్నావు కదా, కొవ్వొత్తులు, అగ్గిపెట్టి, దోమల పుల్లలు. ప్రవీణ్ దోమల పుల్లే పంపించు.
వీడియో వీడియో
మేము తీసుకొచ్చింది ఒక్క సింగిల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకే.
సరే అయితే ఓకే.
అర్థమవుతుందా మీకు? ఇక్కడ నేను ఆల్రెడీ మొన్న వచ్చి చూసి వెళ్ళా, ఎంత ఇబ్బంది పడుతున్నారు. రండి
సింగిల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు ఎవరు లేరన్నా?
అన్నా, తర్వాత తిరిగి ఏమంటే లేకపోతే వచ్చేస్తాం మీకే, ఎవరు లేకపోతే.
చూడు.
నువ్వు లైట్ మధ్యలో టచ్ చేయి, మధ్యలో టచ్ చేసి
పద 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 పద, ఇట్రా ఇట్రా ఇట్రా.
దా, ఇది రేషింగ్.
అమ్మ కలిసి వండుకోండి అమ్మా.
అన్న ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఇది కాదు, అది దోమల పుల్ల తీసుకురా.
అదే నో డైలాగ్స్ ఓన్లీ వర్క్.
నేనే తుడుచుకోవడానికి అరే అన్ని తడిచిపోతున్నారు, ముద్దయిపోతున్నాయి.
ఇగో రే.
స్లీప్ వెల్ అన్ని బాగానే ఉంటుంది కానీ అగ్గిపెట్టలేదు అన్న మళ్ళీ.
అగ్గిపెట్టి ఇక్కడ ఉన్నాయిరా.
ఈ తడిచిపోతున్నాయి.
ఆహా,
ఏదైనా కప్పండి రా, ఏదైనా కప్పండి రా.
ఏ అదేరా.
వెళ్ళిపోదాం, అయిపోయినాయి, వెళ్ళిపోదాం ఇక. ఉన్నారు ఉన్నారు ఉన్నారు, వెనకమాల ఉన్నారండి. ఫోటోలు ఫోటోలు.